హాయ్! అందరూ ఎలా ఉన్నారు? చాలా అద్భుతంగా ఉన్నారనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి కంటెంట్, ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి ఆ ఇయర్ ఎండింగ్లో నెక్స్ట్ ఇయర్ గురించి అందరం ప్లాన్ చేసుకుంటాం కదా. దానికంటే ముందు ఈరోజు మనందరం కూడా కొన్ని కొత్త కాన్సెప్ట్ నేర్చేసుకుందాం. అది వ్యక్తిగతంగా మన లైఫ్లో మనకి చాలా ఉపయోగపడుతుంది. ఏంటది అని ఆలోచిస్తున్నారా? దాని గురించి చెప్పడానికే మీ అందరి ముందుకే వచ్చేసాను. అదేంటి అంటే లెర్న్, రీలెర్న్, అన్లెర్న్. ఏంటిది అని చూస్తున్నారా? ఎస్, నేర్చుకోవడం, నేర్చుకున్నది రీలెర్న్ అంటే ఇంకా ఎక్కువగా ఫోకస్ చేయడం, నెక్స్ట్ అన్లెర్న్ అంటే వదిలేయడం. ఏంటిది? లెర్న్ గురించి తెలుసు, రీలెర్న్ గురించి తెలుసు, కానీ అన్లెర్న్ అన్నది తెలియదే అని చూస్తున్నారా? ఎస్, అన్లెర్న్ కూడా very very important in personality development. ప్రతి వ్యక్తికి కూడా ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్లో అన్లెర్న్ అన్నది కూడా ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంటేషన్ చేయాలి. దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం సీజన్ సీజన్కి మనం కొన్ని అబ్జర్వేషన్ చేస్తాం. సమ్మర్ సీజన్లో క్లైమేట్ టూ హాట్గా ఉంటుంది, వింటర్ సీజన్లో చాలా చలి చలిగా ఎప్పుడు హాట్గా ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే రైనీ సీజన్లో వర్షం ఎప్పుడు తగ్గిపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. అంటే సీజన్ సీజన్ మరే కొలిది ఎప్పుడెప్పుడు కొత్తగా న్యూగా కనిపిస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే మన పర్సనాలిటీ లైఫ్లో కూడా ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. కొంతమంది ఏంటంటే ఒక జాబ్ రాగానే ఓకే మనకు జాబ్ వచ్చేసింది ఇంకా నేర్చుకోవడం ఆపేయచ్చు, చక్కగా హ్యాపీగా జాబ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసేయచ్చు అని ఒక కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతాం. సో అది కరెక్ట్ కాదు అనేది ఈ లెర్న్, రీలెర్న్ అండ్ అన్లెర్న్ అంటే నేర్చుకోవాలి. ఎందుకు? ప్రతి విషయం కూడా మనం నేర్చుకుంటా మన లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంటే మన మీద మనకి ఒక ఆత్మవిశ్వాసం, will power అన్నది బిల్డ్ అవుతుంది. సో దాని పర్పస్గానే నేర్చుకోవడం అన్నది లైఫ్లో very very important and good thing. At the same time relearn అంటే నేర్చుకున్న విషయాల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని నేను ఇంతే, నా ఆలోచన ఇంతే, నేను ఇట్లాగే ఆలోచిస్తాను, నేను ఇలాగే ఫోకస్ చేస్తాను అంటే it's not good. అప్పటికప్పుడు ఏదైతే విషయాలు కొత్త విషయాలు నేర్చుకుంటున్నావో దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ నీ ఇండివిజువాలిటీ మైండ్ సెట్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నది రీలెర్న్. కొత్త కొత్తగా ఇంకా అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలన్నది రీలెర్న్. అన్లెర్న్ అంటే ఏంటి? అన్లెర్న్ అంటే నేర్చుకున్న విషయాలను వదిలేయమండం కాదు. ఇప్పుడు మనం డిగ్రీ చదివేటప్పుడు సాంస్క్రిట్ సబ్జెక్ట్ నేర్చుకున్నాం. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు మనకి ఇప్పుడు ఐడియా ఉంది? చాలా మంది వరకు ఐడియా ఉండదు. సో నేర్చుకున్న విషయాన్ని ఏం చేసాం? వదిలేసాం. కానీ వదిలేయడం అంటే ఏవైతే మనకు అనవసరమైన విషయాలు ఉన్నాయో వాటిని వదిలేసి ఏదైతే అవసరమైనవి ఉన్నాయో వాటిని రిపీటెడ్గా చేస్తూ వెళ్ళడం అన్నదే అన్లెర్న్ యొక్క మెయిన్ ప్రోగ్రెస్. అది మెయిన్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్లెర్న్ అంటే. అంటే కొంతమందికి ఏదైతే బ్యాడ్ ఉందో అది వదిలేయాలనుకుంటారు, కానీ ఎప్పటికీ వదలరు. సో ఆ వెర్షన్ అన్నది ఎప్పటికప్పుడు వదిలేస్తూ కొత్త కొత్త విషయాల మీద ఫోకస్ చేస్తూ అప్డేట్ చేసుకోవడమే ఈ యొక్క అన్లెర్న్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెయింట్ ఒక గోడ ఉంది, దీనికి కొత్త పెయింట్ వేయాలంటే ఫస్ట్ ఈ గోడకున్న పెయింట్ అంతా కూడా క్లీన్ చేసేయాలి. చేసేసిన తర్వాత అప్పుడు పెయింట్ వేయాలి. అంతేగాని పెయింట్ బాగుంది కదా అని దాని మీద పెయింట్ రాస్తే ఆటోమేటిక్ అంటుకుంటుందా? అంటుకోదు. ఎక్కడికక్కడ ఒక అన్క్లైన్జీ కింద కనిపిస్తుంది. సో అందుకని ఎప్పటికప్పుడు మనం కూడా ఈ Learn, Relearn, Unlearn ప్రాసెస్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అట్ the same time ఎందుకు ఇప్పుడు ఇది ప్రోగ్రెస్గా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, మనం ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం, డిసెంబర్ అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ఒక కొత్త న్యూ వెర్షన్ స్టార్ట్ చేసుకుంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ప్రోగ్రెస్ లెవెల్ చెయ్యాలి అంటే ఫస్ట్ మనం ఏం నేర్చుకోవాలి, ఎంత అప్డేట్ చేసుకోవాలి, ఏమేం విషయాలు వదిలేయాలి అన్న విషయం మనకి క్లియర్ కట్గా తెలియాలి. This is the right time you have to think about yourself. అందుకని తప్పనిసరిగా నీ సెల్ఫ్ గురించి నువ్వు ఆలోచించుకొని ఒక మంచి డెసిషన్ తీసుకోవడానికి this is the right time అని చెప్పి ఆ ప్రోగ్రెస్ లెవెల్లో ఈ Learn, Relearn, Unlearn అనేది మీ అందరికీ చెప్పాలి అనిపించి షేర్ చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో ఎన్నో కంటెంట్స్ కోసం డెఫినెట్గా వాచ్ చేసేయండి. Inspired by Prasanna. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా కామెంట్ చేయడం అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? This is and wishing all the best for your best, ఇంకా బెస్ట్ ఇంప్లిమెంటేషన్స్ ప్రోగ్రెస్లో మీరు అందరూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you everyone.